హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నాగుల చవితి అయితే వచ్చేసింది. మేము నాగుల చవితికి పుట్టలో పాలేయడానికి అన్ని సిద్ధంగా పెట్టుకున్నాం. పుట్టకి వెళ్ళడానికి బయలుదేరాం. మాకు పుట్ట దొరికింది. పుట్టకి ఫస్ట్ దీపం వెలిగించి పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసి పూజ చేసాం. నేను చేసిన పూజ క్లిప్ సగమే ఉంది కాబట్టి మా తమ్ముడు పూజ చేసిన ఫుల్ క్లిప్ అయితే ఉంది, అది చూడండి. పాలు, పానకం, గుడ్డు అన్నీ వేసి పూజ చేసాం. ఇంకా నల్ల చిమిలి, తెల్ల చిమిలి, చలివిడి, వడపప్పు అన్నీ వేసాం పుట్టలో. మా అందరి పూజ అయిన తర్వాత లాస్ట్లో క్రాకర్స్ కూడా కాల్చాం. మేము ఇంటికి వెళ్ళే దారిలో ఇక్కడ ఒక శివాలయం అయితే ఉంది. ఇక్కడ ధ్వజస్తంభం కూడా చాలా పెద్దది, కానీ గుడి లోపల సగమే ఉంది. రండి గుడి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ శివలింగం, నందీశ్వరుడు చాలా బాగున్నారు కదా. ఇక్కడ గుడి చుట్టూ జ్యోతిలింగాలు కూడా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి యొక్క రూపాలు కూడా ఉన్నాయి. ప్రతి అమ్మవారిని చక్కగా అలంకరించారు. ఈ గుడిలో గణపయ్యని కూడా పెట్టారు. గణపయ్య ముందు మూషికోత్తముడు కూడా ఉన్నాడు. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు కూడా రెండు ఉన్నాయి. అమ్మవారి విగ్రహాల ముందు సింహవాహనం కూడా ఉన్నాయి.
మేము ప్రదక్షిణాలు చేసేటప్పుడు జ్యోతిర్లింగాలకి అభిషేకం కూడా చేశాము. ఇక్కడ ఒక పెద్ద శివలింగం అయితే ఉంది. Okay, bye friends.